అందరికీ నమస్కారం. మార్కెట్లో చాలా రకరకాల ఫ్రూట్లు తింటుంటారు. ఫ్యాషన్ ఫ్రూట్ అని, ఆ ఫ్రూట్ అని, ఈ ఫ్రూట్ అని, డ్రాగన్ ఫ్రూట్ అని ఎక్కడెక్కడో విదేశాలను తెచ్చుకుని మరీ తింటుంటాం మనం. ఎంత కాస్ట్ అయితే అంత గొప్పదనం ఫీల్ అవుతుంటాం మనం. కానీ అసలు రూపాయి ఖర్చు లేకుండా దొరికే పళ్ళలోనే ఎక్కువ వాల్యూస్ ఉంటాయి. అది మన పక్క నుండి మన ప్రాంతంలో పెరిగే మొక్కలో ఇచ్చే ప్రకృతి ఇచ్చే పళ్ళలో, మన చుట్టూ మనకు అందుబాటులో ఉండే పళ్ళలోనే ఎక్కువ మనకి ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. అలా మీకు మంచి పండు చూపిస్తాను నేను. మీరు చూస్తారు ఈ పాదు మీ ఇంటి ముందు మీ ప్రతి చోట చూస్తారు, కానీ పట్టించుకోమంతే. అది తింటారా అనుకుంటాం, పిచ్చి మొక్క అనుకుంటాం, ఏది చూసినా పిచ్చి మొక్క అనుకుంటాం మనం. మనం పిచ్చి మొక్క పిచ్చి మొక్క అనుకుంటే పిచ్చి పిచ్చి పళ్ళు తింటుంటాం బయట. అలా ఏంటంటే ఇది బుడ్డబోసర తీగ అంటారు దీన్ని. దీని కాయ ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది, ఈ ముగ్గిపోతే పండు అయిపోతుంది అనమాట. ఇది మామూలుగా ఏంటంటే ఈ పాదులో చోట ఎక్కువ తిరిగామనుకోండి మనకు మత్తు వచ్చేస్తుంది, నిద్ర వస్తుంది అనమాట. కూతురు కూడా ఎక్కువ ఈ పళ్ళు తిన్నానుకోండి పడుకుని పోతాయి అన్నమాట, లేగో. అంటే నిద్రలేమి ఉన్న వాళ్ళు ఈ పళ్ళు తిన్నారనుకోండి నిద్ర బాగా పడుతుంది అనమాట. చూసారా గింజలు ఉన్నాయా, చుట్టూ గింజ చుట్టూ జల్లా ఉంది, అంటే జ్యూస్ లాగా. సీతాఫలం గింజ చుట్టూ ఎలా ఉందో అలా ఉంది. ఇది గింజ పైది చప్పరిస్తే తీగ బాగుంటుంది. గింజ కొరికామనుకోండి, గింజ కొరకగానే పులుపు వస్తుంది అనమాట. అప్పుడు పులుపు రాదు, మొత్తం తినేయచ్చు. ఎలాగేంటంటే ఈ దీనివంతా ఈ గుజ్జు అంతా తీసుకుని ఈ గింజలతోటి మనం జామ్ చేసుకోవచ్చు, ఫ్రూట్ పల్పులు అనమాట, చేసి దాచుకోవచ్చు. దాచుకుని రోజు మనం తింటున్నాం అనుకోండి, నైట్ తిన్నాం అనుకోండి, నిద్రలేమి సమస్య ఉండదన్నమాట. మంచిగా నిద్ర పడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ బ్యాక్టీరియల్ ఇది పనిచేస్తామన్నమాట. అలాగే గైనిక్ సమస్యలు రాకుండా చేస్తుంది. చాలా సైంటిఫిక్గా రాసిన వాటిలో ఆర్టికల్స్లో ఉంది ఈ విషయాలన్నీ. మామూలుగా జనరల్గా ఏంటంటే ఈ పళ్ళు తింటారు, చాలా బాగుంటాయి. పైదేమో తీయగా ఉంటుంది, లోపల గింజ పుల్ల పుల్లగా ఉంటుంది. ఇవన్నీ తీసి మనం కొంచెం బెల్లం వేసి పాకం పెట్టి ఉంచుకుంటే మనకి ఫ్రూట్ జామ్ ఉంటుంది కదా, జామ్లా చేసి దాచుకోవచ్చు, ఒక సంవత్సరం పాటు దాచుకోవచ్చు. ఇది మనం అప్పుడప్పుడు తిన్నాం అనుకోండి, తిన్న ఏంటంటే ఆకలి పెరుగుద్ది, చాలా జబ్బులు రాకుండా కాపాడగలదన్నమాట. రాకుండా ఇప్పుడు respiratory problems, gynaec problems, stomach పొట్టకు సంబంధించిన ఇబ్బందులు ఇవి రాకుండా, ఫ్రీ మోషన్ అయ్యేలాగా, అలాగే నిద్రలేమి లేకుండా చేస్తామన్నమాట. ఇది మోదుగ. మనం చాలా మోదుగ గురించి చాలా చెప్పుకున్నాం మనం. బృహస్పతి అంతా తెలివిగా అవుతారని మేధస్సు కోసం అని, అలాగే మనకు ఉపనయనం చేసినప్పుడు కర్ర, ఇలా చాలా రకాలుగా వాడతారు. హోమాల్లో, యజ్ఞాల్లో కూడా వాడతాం.
మేధస్సుని పెంచడంలో చాలా ప్రత్యేకమైన మొక్క అనమాట ఇది. బృహస్పతికి ప్రత్యేకం అనమాట. మోదుగ దుంపలు మీరు విన్నారో లేదో తెలియదు నాకు. మోదుగ దుంపలు తింటారన్నమాట ఈ గిరిజనులు, అటవీ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ. పూర్వం మనం కూడా తినేవాళ్ళం మోదుగ దుంపలు. అయితే మోదుగ దుంప ఎలా అంటే తీగ మోదుగ కాకుండా చెట్టు మోదుగ, ముళ్ళు లేని మోదుగ. ముళ్ళు ఉన్న మోదుగ ఒకటి ఉంటుంది, తీగ మోదుగ ఒకటి ఉంటుంది, అలాగే చెట్టు మోదుగ ఉంటుంది. ఇది ముళ్ళు లేని మోదుగ అన్నమాట. ఈ ముళ్ళు లేని మోదుగకి ఏం చేస్తారంటే ఆ గింజలన్నీ వేస్తారు, వేస్తే మొక్కలు వస్తాయి. మొక్కలు చాలా తేగల పాత్రలో వేస్తారు, వేస్తే మొక్కలు వస్తాయి. మొక్కలు వచ్చిన సంవత్సరానికి ఇలా ఊరుతాయి అన్నమాట. అంటే ఇది తినే టైం ఎప్పుడంటే ఒక సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం దాకా ఈ దుంపలు తినచ్చు. 3 సంవత్సరాలు దాటాక ఇంకా తినలేము, తినకూడదు అన్నమాట. అందుకని ఇది మొదటి సంవత్సరం దుంప, లాస్ట్ ఇయర్ వేసాం కాబట్టి ఈ సంవత్సరం మన దగ్గర ఉన్నాయి దుంపలు. మనం ఒక 100 మంది వచ్చినా మనం పెట్టచ్చు ఇవి. అయితే ఈ దుంప ఉంది కదా, ఈ దుంపని ఇది ఉంది కదా, దీన్ని వండుకోవడం కాల్చడం ఏమీ లేదు. శుభ్రంగా చిన్న ముక్క ఒక 5 నిమిషాలు నలుగుతాం. 5 నిమిషాలు నలిగి కొలిది దాంట్లో ముందు పాలు పాలు వస్తాయి, తర్వాత దుంప దుంపలో పొడి పొడి వస్తుంది. నవలగానే కరకర ఏదో చిలక దుంపలాగో క్యారెట్ లాగో అయిపోదు, చాలా పీసు ఉంటుంది లోపల. నవలగా నవలగా పాలు పొడి ఎంతసేపు నలిగినా సరే మనకి ఇసుకొచ్చేస్తూ ఉంటాయి. మనం మహా అయితే దుంపలో సగం తింటామన్నమాట, ఓ సగం తినచ్చు. మోదుగ దుంపలు పచ్చి తినే అదన్నమాట. అలాగే లివరు, కిడ్నీ ఇవన్నీ ఫంక్షన్ అంటే సమంగా పనిచేస్తాయి అన్నమాట, సక్రమంగా పనిచేస్తాయి. అంటే పనితనం పెరుగుద్ది అన్నమాట, ఆ జబ్బులు రాకుండా ఉంటాయి. అలా ఏంటంటే మనం ఉట్టినే ఇలాంటి కందమూల తిని బతకచ్చు అన్నమాట. అడవిలో ఓ 3 నెలలైనా ఏం వండుకోకర్లేదు, పుల్లలు కూడా అక్కర్లేదు. మన ఎదురుంటేనే కోతులు బోళ్ళు ఉంటాయి, అవి వండుకుంటాయా? <laughs> పొలంలో దుంపలు కూడా లాక్కు తినేస్తాయి. అతి తెలివైనడు మనిషే, అతి భయపడే మనిషే, భయపడేవాడు మనిషే. అంటే ప్రకృతిలో మనకి ఎలాంటి బోర్డు ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ మనం ఏమి ఇప్పుడు ఈ మోదుగు దుంపల కోసం మనం అడవిలోకి వెళ్ళిపోకూడదు. మీ ఇంట్లోనే ఒక టబ్బు, ఒక కుండీ తీసుకొని చక్కగా మోదుగు మాటలుగా పెడితే మొక్కలు వస్తాయి. ఒక సంవత్సరం పాటు అలా వదిలేసారనుకోండి, సంవత్సరానికి తీస్తే దుంప పోతుంది. అలా సంవత్సరానికి ఒకసారన్నా ఓ దుంప తింటే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. నమస్కారం.